प्रकाश गिरी एस एस टी त्वरित న్యాయం కోసం చర్యలు తీసుకోండి రాచకొండ కమిషనర్ కు కమిషన్ చైర్మన్ సూచనలు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ కమిషనర్ సుధీర్ బాబును సోమవారం నాడు ఆయన కార్యాలయంలో కలిసి సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో షెడ్యూల్ కులాలపై దాడులు వివక్షలకు సంబంధించిన కేసుల పరిణామాలపై చర్చ జరిగింది ఈ సందర్భంగా బక్కీ వెంకటయ్య మాట్లాడుతూ రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్సీ కేసులను వేగంగా విచారించి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు అలాగే ప్రస్తుతం పెండింగ్ లో ఉన్న కేసులను పరిశీలించి వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేసి న్యాయం అందించాలన్నారు ఎస్సీ ఎస్టి చట్టం కింద నమోదైనటువంటి ప్రతి కేసు పట్ల కూడా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు దీనికి సంబంధించిన రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తమ యొక్క కమిషనరేట్ పరిధిలో ఎస్సీ ఎస్టీ కేసుల్లో విచారణను వేగవంతం చేయడం ద్వారా అధిక శిక్షలు పడేలా చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామన్నారు అని వివరించారు న్యాయ ప్రక్రియలో ఎటువంటి ఆలస్యం లేకుండా బాధితులకు న్యాయం జరిగేలా ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని ఆయన హామీ ఇచ్చారు అరెస్ట్ చేయడం జరిగింది ఒకటే కేసులో పదిహేడు మందికి లైఫ్ ఇంప్రూవ్మెంట్ వచ్చినటువంటి అడ్డగూడూరు పోలీస్ స్టేషన్లో ఉంది ఈ విధంగా ఎఫెక్టివ్గా కమిటెడ్గా పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ మూలంగా కూడా ఇంకా బెటర్గా పనిచేయడానికి మేమందరం నిశ్చయంతో ఉన్నాము కొన్ని టూ బిహెచ్కే లాంటివి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అవి తర్వాత కొన్ని చట్టం ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ని లాంగ్ పెండింగ్ కేసెస్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా రివ్యూ చేయడం జరిగింది ఒకటన్నిటికీ ఒకట తొందరగా మేము ఫైనలైజ్ చేయడం కేసు ఛార్జ్షీట్ చేయడం చేస్తాం హయెస్ట్ రేట్ ఆఫ్ కన్విక్షన్ మేము తీసుకోవడం మా ముఖ్య ఉద్దేశం మాకు లాస్ట్ ఇయర్ థర్టీ వన్ కే కేసెస్లో లైఫ్ ఇంప్రూవ్మెంట్ వచ్చినప్పుడు ట్వెల్వ్ కేసెస్ ఎస్సీ యాక్ట్ పోక్సో యాక్ట్లో కలిపి ఉన్నటువంటి కేసెస్ కాబట్టి ఇట్స్ యూ కెన్ అండర్స్టాండ్ హౌ మచ్ ఫోకస్ అవర్ ఆఫీసెస్ ఆర్ థ్యాంక్ యూ ఈరోజు రాజకొండ కమిషనర్ పరిధిలో మరి ఎస్సీ ఎస్సీ అట్రాక్టివ్ కేసులు ఆర్ఓఆర్పై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది మరి రాచకొండ సిపి గారి ఆధ్వర్యంలో మరి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది అన్ని కేసులపై పెండెన్స్ కేసులు ఏవైతే ఉన్నాయో సత్వరంగా పరిష్కరించాలని చెప్పి మరి సివిల్ డేడ్డే పది నెలల చివరి వారంలో తప్పకుండా రిద్దరుగా జరపాలని చెప్పి నాకు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని పది మూడు నెలలకు ఒకసారి డిఎంసీ జరపాలని మరి పరిహారం విషయంలో మళ్ళీ లబ్ధిదారులకు సత్వరమే వారికి అందించాలని మరి ఎస్సీ ఎస్టీ కేసులపై ఎవరు అలసత్వం వహించిన వారిపై కనిచీర్లు ఉంటాయి అని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసినాం మరి అందరికీ కూడా మరి మే పదిహేనవ తారీఖు వరకు మరి సమస్యలన్నీ పరిష్కారం చేయాలి మరి ఎస్సీ కేసు పెండింగ్స్ని కూడా దశల కంప్లీట్ చేసుకొని మరి రాసిపేట కమిషనర్ పరిధిలో అన్ని కేసులు కూడా సత్వంగా పరిష్కరించాలని చెప్పి కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది జైపీ